చాలా కాలంగా విద్యార్థులు శ్రీశ్రీపై, మహాప్రస్థానంపై ఒక ఎపిసోడ్ చెయ్యండి అని కోరుతున్నారు. వారి కోరిక మేరకే ఈ ఎపిసోడ్. శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు, ఆ పేరులోనే ఒక చైతన్యం ఉంది, ఒక స్ఫూర్తి ఉంది. శ్రీశ్రీ కార్మిక వర్గం కోసం చేసినటువంటి కవితా సమరం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఆయన సృష్టించిన మహాప్రస్థానం నిజంగానే మహా అద్భుతం. దానిలో మీకు స్ఫూర్తినిచ్చే మాటలను, వచన కవిత్వాలను మీ ముందుంచే ప్రయత్నాన్ని నేను చేస్తాను, వినండి. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మెరుపులు, తిరిగి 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 సముద్రాల్ జలప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసలక్రాగే చమురా కాదది ఉష్ణరక్త కాసారం, శివసముద్రము నయాగరావలే ఉరకండి ఉరకండి ముందుకు, పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచు నగార విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనుంజయునులా సాగండి, కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమజ్వాలల బగబగలు. శ్రీశ్రీ జయబేరి అనే కవితలో నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారబోశాను, నేను సైతం భువనఘోషకు వెర్రుగొంతుక విచ్చి మ్రోసాను. ఎండాకాలం మండినప్పుడు గబ్బెలం వలె క్రాగిపోలేదా?
వానాకాలం ముసిరిరాగా నిలువు నిలువునా నీరు కాలేదా? శీతాకాలం కోతపెట్టగా కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేనొకణ్ణే నిల్చిపోతే చండ్రగాల్పులు వానమబ్బులు మంచు సోనలు భూమి మీద భగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. శ్రీశ్రీ రుక్కులు అనే కవితలో కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనోయ్ అన్నీ. రొట్టె ముక్క అరటి తొక్క బల్ల చెక్క నీవేపే చూస్తూ ఉంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి. తలుపు గొళ్ళెం హారతి పళ్ళెం గుర్రపు కళ్ళెం కాదేదీ కవిత కనర్హం, అవునవును శిల్పమనర్హం. ఉండాలోయ్ కవితావేశం కానీవోయ్ రసనిర్దేశం, దొరకదటోయ్ శోభలేశం. కళ్ళంటూ ఉంటే చూసి వాక్కుంటే వ్రాసి ప్రపంచమొక పద్మవ్యూహం, కవిత్వమొక తీరని దాహం. శ్రీశ్రీ ఐ అనే కవితలో ఈ విధంగా అంటారు. భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను స్మరిస్తే పద్యం అరిస్తే వాద్యం అసలు వేదిక ముందు అస్త్ర నైవేద్యం. లోకాలు భవభూత శ్లోకాలు పరివేష్టజూకాలు నా మహోద్రేకాలు. నా ఊహ చంపేయమాల రసరాజ్యడోల నా ఊళ కేదార గౌళ. గిరులు సాగరులు కంకేళక మంజురులు జురులు నా సోదరులు. నేనొక దుర్గం నాదొక స్వర్గం అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. శ్రీశ్రీ శైశవ గీతికలో ఈ విధంగా అంటారు. పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా ఐదారేడుల పాపల్లారా. మెరుపు మెరుస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా. అచ్చటకిచ్చటకనుకోకుండా ఎచ్చటెచ్చటికో ఎగిరిపోతాయో ఈలలు వేస్తూ ఎగిరుతూ పోయే పిట్టల్లారా పిల్లల్లారా. గరికపచ్చ మైదానాల్లో తామర పువ్వు కోనేరుల్లో పంట చేలల్లో బొమ్మరిళ్లల్లో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచాభారంతో నోళల వ్రేళల పాలబుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపాన విహరిస్తుంటే పరమాత్ములు ఓ చిరుతల్లారా. మీదే మీదే సమస్త విశ్వం మీరే లోకపు భాగ్య విధాతలు. మీ హాసంలో మెరుపుల తీరును వచ్చేనాళ్ల విభా ప్రభాతములు. ఋతువులు రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకుని కంచు వృషభాల అగ్నిశ్వాసం క్రక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం స్వచ్ఛ కౌముదులు శరాన్ని సిదునులు హిమనీ నీడమ హేమంతములు శ్రీశ్రీ కళారవి అనే కవితలో అంటారు. పోనీ పోనీ పోతే పోనీ సతుల్ హితుల్ పోనీ పోతే పోనీ రానీ రానీ వస్తే రాని కష్టాల్ నష్టాల్ కోపాల్ తాపాల్ శాపాల్ రాని వస్తే రాని తిట్లు రాట్లు రాని రానీ రాని కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం కానీ కానీ కళారవి పవి కవి. భిక్షవర్షియసి అనే కవితలో శ్రీశ్రీ అంటారు. దారిపక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక. ముగ్గుబుట్ట వంటి తల, ముడతల తీరిన దేహం, కాంతిలేని గాజుకళ్ళు, తనకన్నా శవం నయం. పడిపోయే జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. ఏళ్లు ముదిరి కీళ్లు కదిలి బతుకంటే కోర్కె సడలి పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క, ఒక ఈగను పడవేసుకుని తొందరగా తొలిగే తొండ. కమ్మే చిమ్మ చీకట్లు దుమ్మురేగేనంతలోనే ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చే ఎంగిలాకు. శ్రీశ్రీ మరో కవితలో అంటారు. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరితే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు క్రక్కుకుంటూ నేలకు నేరాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే. ఉన్మాది అనే కవితలో శ్రీశ్రీ ఈ విధంగా రాశారు. అలకలన్నీ ఆటకట్టిన భూమికలన్నీ ప్రోవు పట్టిన కాగితం వలె పలుచబారిన వెర్రివాడా కుర్రవాడా, వీధికంతా వెక్కిరింతగా ఊరికంతా దిష్టిబొమ్మగా తూము ప్రక్కన ధూళిలోనే తూలుతున్నావా? నీవు చూసే వెకిలిచూపు, నీవు తీసే కూనిరాగం, మాకు తెలియని నీ ప్రపంచం మహారణ్యపు చిక్కుదారులు. వెర్రివాడా కుర్రవాడా, నిన్ను చూసి చూడనట్లు తెలివిమీరిన పెద్ద మనుషులు తొలగిపోతారు. వెర్రివాడా కుర్రవాడా, క్షమిస్తావా సహిస్తావా బుద్ధివంతులు నీకు చేసిన దురన్యాయాన్ని? అట్ల చూడకు అట్ల పాడకు, మమ్ము వేళాకోళమాడకు, వెర్రివాడా కుర్రవాడా వేడుకుంటాము. శ్రీశ్రీ వాడు అనే కవితలో ఈ విధంగా వ్రాశారు. అందరం కలిసి చూసిన ఈ అందమైన వస్తు సముదాయం అంతా ఎక్కడో ఒక్కడే వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే చూసి అన్యాయం అన్యాయం అని మేమంటే అనుభవించాలి మీ కర్మమంటాడు. పొద్దు పొడిచి పొద్దు గడిచేదాకా ఎద్దుల్లా మేం పనిచేశాం, ముద్దుల్ని మొరటల్ని చేసి ముద్దకి కూడా దూరం చేశాడు. ఘోరం ఇది నేరం ఇది అంటే ఆచారం ఇది అడగరాదంటాడు. భరించడం కష్టమైపోయి పనిముట్లు మేము క్రిందన పడవైచి చెయ్యలేం చస్తున్నాం మేం జీవనానికి ఆసరా చూపించమంటే నోరు మూసి జోడు తీసి కొట్టి దౌర్జన్యానికి దౌర్జన్యం మందంటాడు. శ్రీశ్రీ ప్రతిజ్ఞ అనే కవితలో ఈ విధంగా అంటారు. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం దరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే కర్మజలానికి గర్మజలానికి ధర్మజలానికి కర్మజలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువ కరాల సత్తు అవరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో పనిలో కార్ఖానాలలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామ్యానికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గలగల తునికే విలాపాగ్నుల విషాదాశ్రువుల ఖరీదు కట్టే శరాబులేడోయ్. లోకపటన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దరిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మజీవులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యాలు సంధానిస్తూ స్వర్ణ వాద్యపు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే బావి వేదనల జీవనాదముల జగత్తికంతా చౌలిస్తానోయ్. కమ్మరి కొలమి కుమ్మరి చక్రం జాలరి మగ్గం సాలిల మగ్గం శరీర కష్టం స్మరింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు నా విరుచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం.